అది నెరవేరలేదు ఇంకా అని భయపడిపోతున్నావు, నువ్వు కంగారు పడిపోతున్నావు. ఇంకా నెరవేరలేదేంటి, దేవుడు చెప్పాడు నాకు ఇంకా నెరవేరలేదేంటి అంటున్నావు. ఆయన అంటాడు, మరొకసారి అంటున్నాడు, నేను చెప్పాను దాన్ని నెరవేరుస్తాను, నేను ఉద్దేశించి ఉన్నాను దాన్ని సఫలపరుస్తాను.
నెరవేర్చదు, సఫలపరచదు.
నిన్న ఒక పోస్టర్ కూడా దాని మీద తయారు చేయమన్నాను. ఎందుకో తెలుసా? మీ మొబైల్లో స్క్రీన్ షాట్ కింద పెట్టుకుని వాల్ పేపర్లో పెట్టుకుని దాన్ని చూసుకుని ప్రార్థన చేసుకుంటారండి. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
వీళ్ళని చేయమంటే మొన్న మధ్యలో చేయమంటే కొంచెం చిన్న చిన్నవి చేశారు. చిన్నవి కాదు, ఆయన ఇచ్చిన మాట చిన్నది కాదు, పెద్ద అక్షరాలతో కనపడాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
ఆ మాటలో ఉన్న పట్టును బట్టి మనం పోస్టర్ తయారు చేయాల అని చెప్పి చేయమంటే చేశారు. పాపం నిన్న చేశారు. అది మంచిగా దాని మీద మంచి ఫ్లవర్స్ కూడా వచ్చేటట్టు పెట్టమంటే అలాగూ పెట్టి చేసాము. దాన్ని మీరు వాల్ పేపర్ కింద పెట్టుకోండి, చక్కగా నిదానంగా పెట్టుకుని దాన్ని చూసి ప్రార్థన చేయండి. ప్రభువా, నీ చిత్తం, నీ మాట నెరవేర్చాలి నా జీవితంలో. ఇంకో నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను, నా జీవితాన్ని నీకు ఇచ్చేస్తున్నాను.
హల్లెలూయా, ఆమేన్.
సురేష్ అన్న చెప్పిన వాక్యం విన్నారు ఇప్పుడు? ఏమన్నాడు?
నిలకడగా
నిలకడ. ఎక్కడ నిలకడగా ఉండాలి?
సంఘములో
సంఘంలో నిలకడగా ఉండాలి, ప్రార్థనలో నిలకడగా ఉండాలి.
నిలకడగా
ప్రార్థనలో నిలకడగా ఉంటే ఏమవుతుంది? ఏమైతే ప్రార్థనలో నిలకడగా ఉంటే ప్రార్థనలో నిలకడగా ఉంటే ఏమవుతుందో తెలుసా? మొదటగా జరిగేది మీ శత్రువుల నోరు మీరు మూయిపిస్తారు. ప్రార్థనలో నిలకడగా ఉంటే మీ శత్రువుల నోరు మూయిపిస్తారు.
మీ శత్రు
ఇది ఫుల్ వాక్యము గ్రూప్లో ఉంది, రికార్డింగ్లో వినండి తర్వాత. శత్రువుల నోరు మూయిపిస్తారు ప్రార్థనలో నిలకడగా ఉంటే. ప్రార్థనకి సమయానికి మీరు ప్రార్థనకి సమయానికి వెళ్ళడం మొదలు పెట్టారనుకో, మిమ్మల్ని చూసే వాళ్ళందరూ మీ దగ్గర ఏదో దొరుకుతుంది, మీరు మంచోళ్ళు, మీ మనసును చూసి అబ్బా వీళ్ళు వస్తుంటే నాకు ఏదో దొరుకుతుంది, వీళ్ళు నా కుటుంబంలోకి వస్తే బాగుండు, వీళ్ళు నా కుటుంబంలోకి వస్తే బాగుండు అని మిమ్మల్ని చూసిన వాళ్ళందరూ ఏదో మీ దగ్గర దొరుకుతుంది అని ఆశపడతారు. ప్రార్థనలో నిలకడగా ఉంటే, ప్రార్థన సమయానికి మందిరానికి వెళితే, ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రతిరోజు ప్రార్థనలో గడుపుతూ ఉంటే, ప్రతిరోజు దేవునితో సమాధాన సంబంధం కలిగి ఉంటే ఏమవుతుందో తెలుసా? మీరు ఒకళ్ళ మీద చేతుల నుంచి ప్రార్థన చేశారనుకో వాళ్ళు బాగుపడతారు. మీరు వెళ్తున్నారనుకో మీ నీడ చూసి మీ మాటలు చూసి దెయ్యాలు పారిపోతుంటాయి. అమ్మో అమ్మొస్తుందిరా నాయన, మేమేం దగ్గర ఉండకూడదురా నాయన అని పారిపోతుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఒక అతను మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుండేవాడు, కొడుతుండేవాడు. కొడతకే సిద్ధపడ్డాడు. ఒకసారి కొడతకే సిద్ధపడ్డాడు. మేము ఆయన ఏమనేవాళ్ళం కాదు. ఒక ఒక రోజున ఫంక్షన్కి వెళ్ళాడంట. ఫంక్షన్కి వెళ్ళి అలాగ మెట్లెక్కి స్టేజ్ మీదకి వెళ్తారు కదా కలుస్తాకి, వెళ్తుంటే ఈలోపు ఇంకొక ఆయన తిరిగి వస్తా ఉన్నాడంట. ఇంత గడ్డం ఉందంట. ఆయన ముఖం ఈయన చూసాడంట, ఈయన ముఖం ఆయన చూసాడంట. వెళ్ళాడు ఫంక్షన్లోకి వెళ్ళాడు, ఆయన కలిసాడు, ఫోటో దిగి వచ్చేసాడు. ఇంటికి వచ్చిన కాడి నుంచి కింద పడి దొల్లుతున్నాడు అంట మనిషి. అటు తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు, పాము బుసలు కొట్టినాడు, పాము బుస కొట్టినాడు, దొల్లుతున్నాడు, తిరుగుతున్నాడు, దొల్లుతున్నాడు, తిరుగుతున్నాడు. అలా భార్య ఫోన్ చేస్తే పాస్టర్ గారికి, అమ్మ చర్చిలోకి తీసుకురండి అన్న. చర్చిలో కూర్చుని ఉన్నాను, చర్చిలోకి తీసుకొచ్చారు. తీసుకొస్తే చర్చి అంత దొల్లుతున్నాడు, ప్రార్థన చేస్తుంటే ఆయన నురుగు కారుస్తున్నాడు, మొత్తం పాము బుస కొట్టినాడు, కొడుతున్నాడు. ఎంత ఎత్తు మనిషి, మమ్మల్ని కొట్టడానికి చూసినాడు ఒకరప్పుడు. తిరుగుతా ఉన్నాడు, తిరుగుతా ఉన్నాడు. తెల్లవారుదలు ప్రార్థన చేస్తా ఉంటే కరెక్ట్గా అది అంటదే, నేను పోనా, నేను ఎందుకు పోతాను, నేను పోనా, ఏ ఎక్కడొచ్చావు, ఎక్కడ పోతావు నువ్వు అంటే, ఇగో నన్ను ఎవరు చూడమన్నారు, నన్ను ఎవరు చూడమన్నారు, ఇన్ని ఈయన ఎప్పుడు చూశాడు నిన్న అంటే, నన్ను చూశాడులే అందుకే నేను వచ్చాను. పోమరి అంటే, అబ్బే పాము బుసుకొట్టినట్టు బుసుకొడుతుంది, తిరుగుతా తిరుగుతాను. ఆఖరికి రెండున్నర మూడు గంటల దాకా ప్రార్థన చేస్తే, కొబ్బరి నూనె వేసి ప్రార్థన చేస్తే అప్పుడు పోయింది అది. పోయిన తర్వాత ఆ తెల్లారి నుంచి ఎక్కడ కొడదామని చూసిన మనిషి ఆ తెల్లారి నుంచి ఏమంటాడు తెలుసా, నమస్తే సార్, ఎక్కడ చూసినా సరే నమస్తే సార్. ఇప్పుడు ఆయన కొడుకులు ఇద్దరు కూడా, ఒకడు పాటలు పాడుతున్నాడు, ఒకడు వాయిద్యాలు వాయిస్తున్నాడు చర్చిలో.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ప్రార్థనలో నిలకడగా ఉంటే దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఈ నా ప్రార్థనలో నిలకడగా ఉంటే జరిగేది నాలుగో పాయింట్ చెప్పాడు మనోడు, వానరంలో అయిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
వానరంలో దానికి ముందు మూడు, దానికి ముందు మూడు.
మూడు
నిలకడగా ఉంటే ఏమవుతుంది, ఏమవుతుంది నిలకడగా ఉంటే మీకు చెప్పనా? సాంసన్ మీదకి సింహం వచ్చిందా? వచ్చిందా? గాండ్రించుకుంటూ వచ్చింది, అంటూ వచ్చింది. విపరీతమైన ఆ గాండ్రింపుతో గర్జంతో వచ్చింది సింహం. సాంసన్ ఏం చేశాడు? దాన్ని కొట్టి చీల్చేశాడు.
చీల్చేసేసి
ఎలాగా?
మేక
సాంసన్ బలం కలిగిన వాడు కనుక మేక పిల్లని చీల్చినట్టు చీల్చేశాడు అంటే సాంసన్. ఎవరినే? సింహాన్ని.
సింహాన్ని.
గర్జించు వస్తుంది, గర్జించు వచ్చింది సింహం సాంసన్ మీదకి. మేక పిల్లని చీల్చినట్టు చీల్చేశాడు. సాంసను అభిషేకం కలిగిన వాడు, సాంసను బలం కలిగిన వాడు. ఏం చేశాడు? సింహాన్ని పట్టి చీల్చేశాడు. చీల్చడమే కాదు, దాని కళ్ళేబారంలో తేనె పొట్టు పడితే అది కూడా తీసుకుని తిన్నాడు. అంత ధీరుడు ఎవరో? సాంసన్. తర్వాత ఇంకొక ఆయన మీదకి వచ్చింది సింహం. ఆయన ఎవరో తెలుసా? దావీదు. దావీదు మీదకి వచ్చింది. దావీదు మీదకి కూడా గర్జించుకుంటూ అని వచ్చింది ఒకసారిగా. వస్తే దావీదు ఏం చేశాడు? దాన్ని వచ్చి దావీదు మీద కొట్లాడి ఆ గొర్రె పిల్లను పట్టుకుని వెళ్ళిపోయింది. దావీదు ఊరుకుంటాడా? ఊరుకుంటాడా? దాని వెనక పరిగెట్టి ఆ సింహాన్ని సింహాన్ని పట్టుకుని దాన్ని చీల్చి ఆ నోట్లో నుంచి గొర్రె పిల్లను సురక్షితంగా తీసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
ఎలా చంపాడు దావీదు దాన్ని? తెలివితో చంపాడు. తెలివితో. దావీదుకున్నది ఏముంది? దావీదుకి తెలివి ఉంది, అభిషేకం ఉంది, దేవుని సహాయం ఉంది, ఆరాధన ఉంది, తెలివి ఉంది. సాంసన్. ఇప్పుడు సాంసన్కి బలం ఉంది, ధీరుడు, సింహాన్ని కొట్టి చంపాడు. తన బలంతో, తన అభిషేకంతో చంపాడు. దావీదు చిన్నవాడే, బలం లేనివాడే, కానీ దావీదు దగ్గర ఏముంది?
తెలివి ఉంది.
తెలివి ఉంది. దానికి సపోర్ట్ ఏముంది?
దేవుని
ఆరాధన మహిమ. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆరాధన. దావీదు ఏం చేశాడు?
ఆరాధన.
ఆరాధన. నువ్వు ఆరాధన చేస్తున్నావు అసలు ఎప్పుడన్నా? ఆరాధన చేస్తున్నావు? మనం నలభై నిమిషాలు నిలబెట్టాం చూడండి మిమ్మల్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఆరాధన చేస్తున్నావు. ఆరాధన చేస్తే నీ దగ్గర ఏముంటది? బలం ఉంటుంది. బలం ఉంటుంది నీ దగ్గర. ఆ బలంతో సింహాన్ని అయినా కొట్టగలుగుతావు. కొంతమంది పిల్లిని చూస్తే వచ్చేసేసుకుంటారు, పిల్లిని చూస్తే తడిసిపోద్ది వాళ్ళకి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. భయం, ఎలకను చూస్తే భయం, బల్లిని చూస్తే భయం. ఎక్కడి నుంచి వస్తుంది భయము? ప్రార్థన లేక, చర్చికి వెళ్ళక, సరైన ప్రార్థన చేయక, ఆరాధన చేయక ఈ భయం. ప్రతిదానికి భయపడతారు, ఉలుక్కు పడతారు, కంగారు పడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దావీదు ఆరాధన ఆరాధన శక్తితో, ప్రార్థ ఆరాధన శక్తితో, ఆ తెలివితో సింహాన్ని కొట్టి చంపాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, మూడు ఆయన సింహంతో పోరాడిన. ఈయన ఏం చేశాడు తెలుసా? దావీదు మీదకు ఒక సింహమే వచ్చింది, సాంసన్ మీదకి ఒకటే సింహం వచ్చింది. కానీ ఈయన మీదకి ఎన్ని సింహాలు వచ్చినాయి అనేది తెలియదు, కానీ ఈయనే సింహాల బోన్లో వేసేసారు. ఆయనే తీసుకెళ్లి సింహాల బోన్లో వేసేసారు. కానీ ఆ రోజున ఆయన అలా కూర్చుని ఉంటే సింహాలన్నీ నోరు కూడా ఎత్తలేదంట, నోరు కూడా మెదపలేదంట. సింహాలు మౌనంగా కూర్చున్నాయి.
హల్లెలూయా.
ఈయన దేంతో కొట్టాడు తెలుసా సింహాలని? ఈయన దేంతో కొట్టాడు తెలుసా?
ప్రార్థన.
ప్రార్థనతో కొట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. వాళ్ళిద్దరు బలంతో కొడితే సింహాన్ని ఈయన ఏం చేశాడు తెలుసా? ప్రార్థనతో వాటి నోర్లు మూయిపించి కూర్చున్నాడు. మరి నీ దగ్గర ఉందా ప్రార్థన? ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? చేతులు ఎత్తండి. ప్రతిరోజు ప్రార్థన చేసేవారు, ప్రతిరోజు ఎడవకుండా ప్రార్థన చేసేవారు. ఎత్తనా మా అన్న, ఎత్తనా మా అన్న, ఎత్తనా. హల్లెలూయా. వచ్చే వారం నేను అడిగితే, వచ్చే వారం నేను అడిగితే మీ చేతులు ఇలా ఎత్తేటట్టు ఉండాలి.
హల్లెలూయా.
ఎలాగా?
హల్లెలూయా.
మీ చేతులు చేతులు ఎత్తే వాళ్ళుగా ఉండాలా?
రైట్.
చేతులు ఎత్తే వాళ్ళుగా ఉండాలంటే ఏం చేయాలా?
ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి,
ఎడతెగక, ఎడతెగక, నిలకడగా,
ప్రార్థన చేయి, ప్రార్థన చేయి,
ప్రార్థన చేయాలి,
ఇసుకక
ప్రార్థన చేయి.
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేస్తే ఇసుకుదల ఉండదు మనిషికి. ప్రార్థన చేస్తే నిలకడగా ఉంటారు. ప్రార్థన చేస్తే నిలకడగా ఉంటారు. ఈ నిలకడగా ప్రార్థన చేశాడంటే ఎలాగ ప్రార్థన చేశాడు తెలుసా? రోజుకు మూడు సార్లు ప్రార్థన చేశాడంట దానియేలు. ఎన్నిసార్లు రోజుకి?
మూడు సార్లు. మూడు సార్లు.
మీరు ఎన్నిసార్లు చేస్తారు? ముమ్మారు ప్రార్థన చేసేవాడంట దానియేలు. దానియేలు ముమ్మారు ప్రార్థన చేసేటప్పటికి దానియేలు వయసు ఎంతో తెలుసా? దానియేలు సింహాల బోన్లు వేసేటప్పటికి దానియేలు వయసు ఎంతో తెలుసా? తెలుసా? ఎనభై తొమ్మిది సంవత్సరాలు. కుర్రోడు కాదు. మొదటి అధ్యాయంలో కుర్రోళ్లే. ఆ నలుగురు బాలుల సంగతి ఏమనగా అని ఉంటది మొదటి అధ్యాయంలో. అక్కడ తీసుకున్నారు తీర్మానం, మేము అపవిత్రమైనది తినకూడదు, అపవిత్రమైనది చేయకూడదు, విగ్రహాల జోలికి వెళ్ళకూడదు, వాటికి మొక్కకూడదు, యేసు కొరకు నిలబడాలి, ధైర్యంగా ఉండాలి అని అక్కడ తీసుకున్నారు నిర్ణయం. యవన కాల వయసులో నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి ప్రార్థన చేయడం మొదలెట్టారు. ఆ ప్రార్థన ఏమైందో తెలుసా? ఒకనొక రోజున సింహాలను కూడా నోర్లు ముయిపించి కూర్చోబెట్టారు.
కూర్చోబెట్టు.
ఈ రోజు నీ మీద అందరు లెగుస్తున్నారు, అందరు లెగిస్తున్నారు, తోటోళ్ళు లెగిస్తున్నారు, పక్క వాళ్ళు లెగిస్తున్నారు, ఇంట్లో వాళ్ళు లెగిస్తున్నారు, బంధువులు లెగిస్తున్నారు, అందరు లెగిస్తున్నారు. వాళ్ళ నోర్లు మూయించాలంటే ఏం చేయాలో తెలుసా? నువ్వు ఎడతెగక ఎడతెగక నిలకడగా ప్రార్థనలో ఉండాలి.
ప్రార్థన ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి.
నిలకడగా ప్రార్థనలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 అపోస్తుల కార్యంలో నాలుగు మూడు అధ్యాయంలో అపోస్తులైన పేతురు, యోహాను పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున వారు మందిరమునకు ఎక్కుపోతూ ఉండగా మందిరమునకు ఎక్కుపోతూ ఉండగా
యోహాను మందిరం
పుట్టినది మొదలుకొని
అక్కడ పుట్టిన పుట్టినది మొదలుకొని కుంటివాడయ్యున్న ఒక మనుషుడు ఉన్నాడంట.
కుంటివాడికి కుంటివాడినైన ఒక మనుష్యుడు మోసుకొని పోవచుండబడెను.
వాడు అంటాడంట, మోసుకుని పోవైపోబడి ఆ మెట్ల మీద కూర్చుంటూ ఉన్నాడంట వాడు. వాడికి ఇంచుమించు నలభై సంవత్సరాల వయసు. నలభై సంవత్సరాల నుంచి అదే మందిరం దగ్గర అడుక్కుంటూ ఉన్నాడు. అలాంటప్పుడు ఈ ప్రార్థనా కాలమున ఎన్ని గంటలకే ఎన్ని గంటలకే అన్న మనం కూడా మూడు గంటలకు పెట్టుకుందామా?
మూడు గంటలకు మూడు గంటల సమయం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఉన్నది మూడు గంటలకి. ఇప్పుడు మన మల్లాపూర్ మందిరం టైం ఎంత? తొమ్మిది తొమ్మిది గంటలకి. మా అయితే తొమ్మిదిన్నర అలా అందరూ వచ్చేటప్పటికి వచ్చేస్తారు. ఇక్కడ టైం ఎంత? జూబ్లీహిల్స్ టైం ఎంత?
పన్నెండు.
పన్నెండు. మా అయితే పన్నెండు పావు, పదకొండున్నర అని పెడతాం మేము క్యాలెండర్లో. మీరు పన్నెండు గంటలకు వస్తే పర్వాలేదండి, మీరు మరీ ఒంటి గంటకు వస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన ప్రార్థన కాలం ఎంత వాళ్ళకి? పేతురు యోహానుకి ఎంత?
మూడు గంటల సమయం.
మూడు గంటలకి.
మూడు గంటలు.
మల్లాపూర్ టైం ఎంత?
తొమ్మిదిన్నర.
మన టైం ఎంత? జూబ్లీహిల్స్
పన్నెండు.
పన్నెండు.
పన్నెండు. గాయత్రి హిల్స్ టైం ఎంత? ఆరు.
ఆరు. సాయంత్రం ఆరు.
అలాగే ఒక్కొక్క మందిరానికి ఒక్కొక్క సమయం ఉంటుంది. ఆ సమయానికి ఎక్కుపోవాలంతే. ఆ ప్రార్థనా కాలానికి, ప్రార్థనా సమయానికి వెళ్ళిపోవాలంతే ప్రార్థనల మందిరంలోకి. హల్లెలూయా. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను మీకు, సండే స్కూల్ నడిపించి పక్కనే రూము, మందిరం పక్కనే రూమ్, సండే స్కూల్ నడిపించి ఆ రూమ్లోకి వచ్చి కూర్చునే వాడిని.
హల్లెలూయా.
అక్క అంత డికాషన్ చాయ్ పెట్టేది అప్పుడు, డికాషన్ కాదు, చాయ్ పెట్టి ఇచ్చేది. ఆ ఛాయ్ సగం తాగుతూ ఉండగానే ఆ బాక్సులు పాటలు ఆఫ్ చేసి పాస్టర్ గారి మైక్ తీసుకుని ప్రార్థన చేసుకుందాము అన్నాడంటే ఆ అమ్మాయి ఆ సగం తాగిన ఛాయ్ ఆయన అక్కడ పెట్టేసి వెళ్ళిపోయేవాడు మందిరంలోకి.
పరుగు.
ఆయన మొదటి ప్రార్థన చేసి ముగించే లోపు స్టేజ్ మీద కూర్చుని వంట తబలాలు పెట్టుకుని రెడీగా అందరూ కళ్ళు తెరిచి ఉండగా స్టేజ్ ఎక్కేవాడిని కాదు. అంటే ప్రార్థనలో వాళ్ళు ప్రార్థన స్టార్ట్ చేస్తున్నారంటే నేను మందిరంలో కనపడాలా, అట్లా నా నిర్ణయం. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురు యోహాను ఎన్ని గంటలకు వెళ్తున్నారు?
మూడు గంటలకి
మూడు గంటలు ప్రార్థనా కాలం.
ఎప్పుడు అది? ఎన్ని? ప్రార్థనా కాలం.
ప్రార్థన కాలం.
ఒక సమయం ఉంటుంది ప్రార్థనకే, నీ ఇష్టానుసారంగా వెళ్ళడానికి కాదు మందిరం. హల్లెలూయా.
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 ఒకవేళ నువ్వు ప్రార్థనా సమయానికి నువ్వు ప్రార్థనకి వెళితే ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరిగిందో తెలుసా? అక్కడ ఆ కుంటోడు అంట వాళ్ళ దగ్గర ఏమన్నా దొరికితే ఏమన్నా అలాగా చూస్తా ఉన్నాడు అంట, చూస్తా ఉన్నాడు. అప్పుడు వాళ్ళిద్దరు అంటారు, అయ్యా నువ్వు అనుకుంటున్నట్టు వెండి బంగారాలు మా దగ్గర
లేవు.
లేవు.
లేవు, నువ్వు ఆలోచిస్తున్నట్టు మా దగ్గర వెండి బంగారాలు లేవు, మాకు కలిగిందే నీకు ఇస్తున్నాము, నజరేయుడైన యేసు నామములో లేచి నడువ అంటే ఆ లేచి నిలబడ్డాడంట.
చాలా మంది
ఎప్పటి నుంచి కూర్చున్నాడు అక్కడ?
చిన్నప్పటి నుంచి.
చిన్న పుట్టుకు నుంచి.
పుట్టుకతో, పుట్టుకతో కుంటివాడంట, కాళ్ళే వాడికి. వీళ్ళు ఎప్పుడైతే ప్రార్థన చేశారో, లేచి నడవమని ఒక మాట సెలవిచ్చారో, ఆ లేచి వాడి శీల మండలాల కాళ్ళు కదిలింపబడి లేచి నిలబడ్డాడంట. గంతులు వేస్తూ ప్రార్థన మందిరంలోకి వెళ్ళిపోయాడు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎలా వెళ్ళాడు?
హల్లెలూయా.
గంతులు వేస్తూ. ఆడు ఎప్పటి నుంచి కూర్చున్నాడు అక్కడ?
పుట్టినది మొదలు
పుట్టినది మొదలుకొని మోసుకుని పోతూ ఉన్నాడంట.
పుట్టుకు నుంచి.
నలుగురు మోసుకుని పోయేవాళ్ళు ఎప్పుడున్నావు, ఎవరో ఒకరు ఎత్తుకుని తీసుకెళ్ళాలి ఎటు వెళ్ళాలన్నా. ఒకవేళ నువ్వు మందిరానికి సమయానికి వెళితే, నువ్వు ఎడతెగక ప్రార్థన చేస్తే, నిలకడగా నువ్వు ప్రార్థన చేస్తే ఎలా ఉంటుంది తెలుసా?
నిలకడగా.
నువ్వు ఎవరన్నా బాగోని వాళ్ళు నిన్ను చూసారనుకో, అమ్మో ఈయన చేత ప్రార్థన చేయించుకుంటే బాగుండు అని అనిపిస్తుంది వాళ్ళకి. నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళు బాగుపడతారు, నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళకి స్వస్థత కలుగుద్ది.
హల్లెలూయా.
నువ్వేమనుకుంటున్నావు?
హల్లెలూయా.
నువ్వు మామూలు వ్యక్తి కాదు, మామూలు వ్యక్తి కాదు నువ్వు. నీ మాటలో ఒక శక్తి ఉంది, నీ మాటలో ఒక పవర్ ఉంది. ఆ మాట నెరవేర్చబడాలంటే నువ్వేం చేయాలో తెలుసా? నిలకడ కలిగి ప్రార్థనలో ఉండాలి. నిలకడ కలిగి ప్రార్థనకి వెళ్ళాలి సమయానికి. అప్పుడు దేవుడు అద్భుతాలు నీ పట్ల నీ నోటి మాట ద్వారా అద్భుతాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ప్రతిరోజు ప్రార్థన చేస్తే ఏమవుతుందో తెలుసా? ప్రతిరోజు ప్రార్థన చేస్తే ఏమవుతుందో తెలుసా? యేసు ప్రభు అంట పగలంతా సువార్త ప్రకటించేవాడంట, పగలంతా సువార్త ప్రకటించేవాడంట. రాత్రి అంతా ఒలీవ కొండకి వెళ్ళిపోయి ప్రార్థన చేస్తుంటాడు. పగలంతా సువార్త ప్రకటించేవాడు, రాత్రి అంతా ఒలీవ కొండకెళ్ళి ప్రార్థన చేసేవాడు. పగలంతా సువార్త ప్రకటించేవాడు, రాత్రి అంతా ఒలీవ కొండకెళ్ళి ప్రార్థన చేసేవాడు.
ప్రార్థన.
ఈ మాట ఎక్కడ ఉంటుందంటే పగలంతా ఏం చేసేవాడు యేసు ప్రభు? సువార్త ప్రకటించి సాయంత్రం అయ్యేటప్పటికి ఒలివ కొండకెళ్ళి ఒలివ కొండకెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేవాడు అంట.
ఒలీవ కొండకు వెళ్ళి ప్రార్థించారు. ప్రార్థన.
ఆయన అలవాటు అంట. ఏంటిది అలవాటు? నేను అనుకున్నాను ఒక రోజున నేను అనుకున్నాను ఒక రోజున నేను ప్రార్థన చేసుకుంటూ అన్నాను, ప్రభువా నేను నాకు ఒక మంచి ఉద్యోగం ఇస్తే, మంచి పని ఇస్తే ఆ పని చేసుకుంటా, ప్రతిరోజు ప్రతిరోజు ఏం చేస్తాను, నేను నీ సువార్తను ప్రకటించడానికి సేవకుని కూడా వెళతాను అని ప్రార్థన చేసుకున్నాను. సేవకుని కూడా వెళతాను అని ప్రార్థన చేసుకున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అలాగే ఇప్పుడు వరకు కూడా అలాగే ఇప్పుడు వరకు కూడా ప్రతిరోజు సేవకుని కూడా వెళ్ళే అలవాటు నాకు ఉంది కనుక ఇప్పుడు నేనేం చేస్తాను తెలుసా, డ్యూటీ నుంచి ఇంటికి వచ్చాను అనుకో డ్యూటీ నుంచి ఇంటికి వచ్చాను అనుకో బైబిల్ వేసుకుని కూర్చుంటాను. నిన్న మొన్న ఆయన ఒక వాక్యం చెప్తా అంటు అంటున్నాడు చూడండి, వాక్యం చెప్తూ అంటున్నాడు చూడండి, ఎవరు సెకండ్ పా పాస్టర్ గారు వాక్యం కృతజ్ఞత పండుగ.
తిమోతి
ఆయన ఏమన్నాడు, నేను ఎప్పుడు వెళ్ళి చూసినా మీ సేవకుడు ఏం చేస్తాడు, బైబిల్ ఎదురేసుకుని కూర్చుంటాడు, ధ్యానిస్తూ ఉంటాడు అని చెప్తున్నాడు.
బైబిల్
నాకు ఇదే పని, ఇక్కడే కూర్చుంటా, బైబిల్ వేసుకుని కూర్చుంటా, బైబిల్ చదువుకుంటూ కూర్చుంటా. ఒక నిర్ణయం ఉండాలి బ్రతుకులో. ఆ నిర్ణయం ఉంటే ఏమైతుందో తెలుసా, యేసు ప్రభు ఒలివ కొండకెళ్ళి ప్రార్థన చేసి కిందకు వస్తుంటే ఏమైందో తెలుసా, దెయ్యాలంట సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని అయ్యా, మా మా దగ్గరికి ఎందుకు వచ్చావు నాయన నువ్వు?
మాతో నీకేమి,
మనుషులకు తెలియదండి యేసు ప్రభు గురించి, దెయ్యాలకు తెలుసు, బాగా తెలుసు దెయ్యాలకి దెయ్యాలకు తెలుసు. దెయ్యాలు ఏమంటున్నాయి తెలుసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా.
మాతో నీకే
దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి. కొంతమంది అంటారు, నమ్ముకున్నాం కానీ యేసు ప్రభు నమ్ముకున్నాం కానీ అన్న చర్చికి వెళ్ళడానికి ఖాళీ ఉంటలేదన్న. దెయ్యాలు కూడా అంతే, నమ్ముతాయి కానీ చర్చికి రావు, భయం.
రావు. హల్లెలూయా.
నమ్మామన్నా యేసు ప్రభునే నమ్ముకున్నామన్నా మేము, కానీ చర్చికి వెళ్ళడానికి టైం ఉంటలేదు. దెయ్యాలు పాటలు పాడుతాయి తెలుసా, చాలా బాగా పాడతాయి పాటలు. ఎందుకంటే ఆ రోజున ఆరాధన చేయడానికి దాని మహిమంతా ఆరాధిస్తూ ఉంటే ఆ పక్కనున్న అన్నయ్య అంట, అబ్బా అక్క నువ్వు మస్తు పాడుతున్నావు అక్క అని అంట. అసలు అసలు నీ స్వరం ఏంటంటే మేము మహిమరిచిపోతున్నాం అక్క, మస్తు పాడుతున్నావు అక్క నువ్వు అని చప్పట్లు కొట్టినాయి అంట పక్కన. ఆ దెబ్బతో ఇది ఇంటికి వెళ్ళి ఆలోచించిందంట, ఏమని, నేనే బాగా పాడుతున్నానంట, అయితే వీళ్ళందరినీ నా టీంలోకి చేర్చుకుని నేనే సింహాసనం మీద కూర్చుంటున్నాను అనుకుందంట.
నేనే దేవుణ్ణి అయిపోతాను.
నేనే దేవుడిని అయిపోతాను, నేనే సింహాసనం మీద కూర్చుంటున్నాను అనుకుందంట. అది అనుకుంటే అలాగ ఆలోచించి కొన్ని దేవదూతలను అందరినీ దగ్గరికి తీసుకుని పార్టీ కట్టేసింది. పార్టీ కట్టేసి దేవదూతలన్నీ పార్టీ కట్టేసి యేసు ప్రభు మీద మేము ఆరాధనకు రాము ఇవాళ, మేము నిన్ను మార్చేద్దాం అనుకుంటున్నామని నన్ను కూడా అన్నారు కొంతమంది అన్నారు.
అన్నారు. అన్న నువ్వు టైం ఎక్కువ తీసేసుకుంటావన్నా, మూడు గంటల దాకా కూర్చోబెట్టేస్తున్నావన్నా, మేము మా ఊర్లో అయితే మేము నలుగురు ఐదుగురు ఫ్యామిలీలు కలిసి మేము పాస్టర్ని మార్చేస్తామన్నా, మాకు అలవాటు అది, మేము కూడా నీతో మాట్లాడాలనుకున్నామన్నా అన్నారు నాతో. అంటే నేను అన్నా, అమ్మ మీరు మాట్లాడి మార్చేయడానికి మీ ఊరు పాస్టర్ని కాదు, నేను కొండల్లో గుట్టల్లో తూకినాడు కూర్చున్నవాడిని నేను. యేసు ప్రభు నడిపిస్తే వచ్చాను అమ్మ ఇక్కడికి, మీరు తీసుకొస్తే రాలేదు నేను. కనుక మీరు నన్ను మార్చేయలేరు, కనుక మీరే మారండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా? ఈ దేవదూతలన్నీ పార్టీ కట్టేసి నేను మార్చేద్దాం అనుకున్నాను. ఒక్క తన్ను తంతే భూమి మీద పడ్డాయి వచ్చి చీకటి కొట్టులో ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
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 దేవుడు ఒక్క తన్ను తంతే వచ్చి భూమి మీద పడ్డాయంట. నేను ఎందుకు చెప్తానంటే ఈ మాట, పాటలు పాడితే దెయ్యాలు బాగా పాడితే ఆరాధన బాగా చేస్తాను, నీకంటే బాగా ఆరాధన చేస్తాను అంటే ఏసన్ గారి దగ్గరికి వచ్చి ఏసన్ గారి దగ్గరికి వచ్చి అబ్బబ్బ ఏమి తిప్పి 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 పాడుతున్నావు, నీకంటే నేను బాగా ఆరాధన, నేను రెక్కలు ఎలా ఇప్పానంటే ఆ రెక్కల సౌండ్కి మైమరిసిపోతారు జనమందంట.
సాతాను.
సాతన్ గారు అంత మధురం నా స్వరం అందంట. ఓ సోస్ నీ ఆరాధన నాకు తెలవదేంటే అన్నాడంట. అని నేను వాక్యం చదువుకుంటూ కూర్చుంటే ఏం చేస్తావు చేసుకో అన్నాడంట. ఓ సోసి నీ వాక్యం నాకు తెలవదా, నేను యేసు ప్రభుకే వాక్యం చెప్పాను అందంట. అది వచ్చి అదే సాతన్ గారు పాటలు పాడతాను, ఆరాధన చేస్తాను, యేసు ప్రభుకే వాక్యం చెప్పాను.
సాతాను. వాక్యం చెప్పు.
ఏం వాక్యం? నువ్వు కిందకు దుంకు, కిందకు దుంకు, దేవదూతలు వచ్చి నీ పాదాలకు రాయి తగలకుండా అట్టుకుంటారని కీర్తన గ్రంథం తొంభై ఒకటిలో చదివి రాశారు కదా, దుంకు అందంటే యేసు ప్రభునే.
దేవదూతలు వచ్చి.
అర్థమైందా? యేసు ప్రభుకే వాక్యం చెప్పింది అది. మనమంతా నేను యేసు ప్రభుకే వాక్యం చెప్పాను, నీ వాక్యం నాకు తెలియదు అందంటే యేసన్ గారు. అప్పుడు యేసన్ గారు అన్నాడంట, నువ్వు పాటలు పాడతావా? పాడతాను. నీకంటే బాగా పాడతాను. వాక్యం చెప్తా? నీకంటే బాగా చెప్తాను, యేసు ప్రభుకే వాక్యం చెప్పాను. అయితే నాతో పాటు ప్రార్థన చేయాలి. అబ్బాయి నా వల్ల కాదు, నేను మోకరించను. కొంతమందికి పాటలు అంటే ఇష్టం, వాక్యం అంటే ఇష్టం, ఆరాధన అంటే ఇష్టం, కానీ ప్రార్థన అంటే మాత్రం అస్సలు ఇష్టం. అందుకనే మన వాళ్ళని ముందుగానే తీసుకెళ్ళి అరగంట సేపు మోకరింపు చేశాను అక్కడ.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ అరగంట ప్రార్థన పవర్ ఎలా ఉందో చూసారుగా?
అవును.
చూసారా?
చూసా.
చేతులు ఎత్తండి చూసిన వాళ్ళు. అక్కడ చేసిన అరగంట ప్రార్థన పవర్ ఎంత ఉందో చూసారుగా? అలా ఉంటుంది అనమాట.
ఫోన్ హీట్ అయిందా?
అందుకని మీరు ఏం చేయాలి? ఏం చేయాలి?
ప్రార్థన,
ఎలా చేయాలి ప్రార్థన?
నిలకడగా.
నిలకడగా కూర్చుంటే నిలకడగా ఒక అరగంట గంట సేపు ఎవరిని పట్టించుకోకుండా ప్రార్థనలో గడపాలి.
నిలకడగా ప్రార్థన.
మనం ప్రార్థన చేద్దామని కూర్చున్నప్పుడే డోర్ సౌండ్ అవుతుంది.
ప్రార్థన చేద్దామని కూర్చున్నప్పుడే వెనకాల ఎవడో పిల్లడు కదిలినట్టు అనిపిస్తుంది. కదలరాడు, కదలరాడు, కదిలినట్టు అనిపిస్తుంది అంతే. ప్రార్థన చేద్దామని కూర్చున్నప్పుడే వెనకాల ఎవరో వచ్చినట్టు, ఎవరు రాడు, ఎవరు రారు అనిపిస్తుంది అంతే.
శబ్దాలు కూడా
ఎందుకో తెలుసా? ఆడికి ప్రార్థన అంటే నచ్చదు.
డిస్టర్బ్ చేయాలి.
ఎవరు ఎప్పుడైనా మీరు మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థన చేద్దాం అనుకున్నప్పుడు ఎవరైనా కదిలినట్టు అనిపించినా, ఎవరైనా వచ్చినట్టు అనిపించినా, ఓ సోసి నీ సంగతి నాకు తెలదు పాదులు కనండి. ఇంకొక సమయం పెట్టుకుంటే ఆ సమయంలో మీ పిల్లలు కానీ మీ ఆయన కానీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. ఒక సమయంలో ప్రార్థన, ఈ సమయం మా అమ్మ ప్రార్థన చేసుకుంటుంది, ఈ సమయంలో మా నాన్న మా డాడీ ప్రార్థన చేసుకుంటాడు, లేదా ఈ సమయంలో మా మా ఆవిడ ప్రార్థనలో ఉంటుంది అనే ఒక గుర్తింపు మీకు కుటుంబంలో రావాలి. అర్థమైందా? అంతే తప్ప ఏదో వెళ్తున్నామో వస్తున్నాము వెళ్తున్నాము వస్తున్నాము అంటే ప్రార్థనలో నిలకడగా ఉంటే ఆశీర్వాదాలు చూస్తారు మీరు. ప్రార్థనలో నిలకడగా ఉన్న వ్యక్తి ఏం చేశాడు? శత్రువుల నోరులు మూయించాడు.